Hello friends, welcome to RRMCU vlogs. ఈరోజు మనం ప్రతి శుక్రవారం జరిగే చేలూరు
మనం పోయే కూడా బేజారయ్యా.
గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్లు అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. ఫ్రెండ్స్, ఇవి బన్నూరు నాటి పొట్టేళ్ళు. ఏం చెప్తాండవప్ప జత పెద్దప్ప? మూడు. ఏం చెప్తాండవు?
20,000 చెప్తాను.
20,000. మూడు 20,000 చెప్తా ఉన్నారు. మూడు కొదాలే. ఈ సంతలో పిల్లలు చాలా భారీగా ఉంటాయి. అదేవిధంగా పొట్టేళ్ళు కూడా చాలా బాగుంటాయి, మేకపోతులు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ వివిధ రకాలైనటువంటి పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. అడిగి చూద్దాం. మేకలు ఉన్నాయి, మేక పిల్లలు ఉన్నాయి. చూడండి చూడండి, ఇక్కడ కూడా రెండు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తాడవప్ప జత? జత ఏం చెప్తాడవా? జత 13,000 చెప్తా ఉన్నారు. చూడండి, ఒక్కొక్కటి 8 కేజీలు రావచ్చు అని చెప్తాను. పిల్ల అయితే చాలా బాగుంది. ఈ చేలూరు సంతలో నెల్లూరు జుడిపి, బన్నూరు నాటి గొర్రె పొట్టేళ్ళు, అదేవిధంగా పెద్ద సైజు మేకలు, మేకపోతులు వస్తుంటాయి. ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళి పక్క అమ్మకాలు కొనుగోలు చేస్తుంటారు. అదేవిధంగా ఇది ఆంధ్ర కర్ణాటక బార్డర్ కావడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు తమ తమ జీవాలని ఇక్కడ తెచ్చి అమ్మకాలు కొనుగోలు చేస్తుంటారు. చూడండి, ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, చాలా బాగుంది. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు పెద్దయ్యప్ప అని. పెద్దయ్యప్ప, ఏం చెప్తాడప్ప జత?
ఏమన్నా ఎన్ని కావాలి?
జత ఏదైనా కానీ జత చెప్పు.
ఎన్ని కావాలి? యా చేత పట్టుకుంటే కదా నువ్వు మరి.
13,000 జత, 13,000. ఈ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకపోతులు చాలా బాగుంటాయి ఈ సంతలో. ఇక్కడ నుండి కొనుగోలు చేసి పక్క రాష్ట్రాల్లో కూడా అమ్ముతూ ఉంటారు. చూడండి, ఇవన్నీ మేకలే. పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉంటాయి. తలా 12,000. బన్నూరు నాటి పొట్టేళ్ళు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దీని యొక్క మాంసం కూడా చాలా బాగుంటుంది అని ఇక్కడ వారు చెప్తుంటారు. అడిగి చూద్దాం ఇక్కడ జత ఏం చెప్తుంటారు అని. 11.5. ఎన్ని కేజీలు రావచ్చు? ఒకటి
వస్తాయి 15 కేజీలు, 18 కేజీలు.
ఒక్కొక్కటి 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. పిల్ల అయితే చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూడ చాలా రోజులు అయింది మన వీడియోలో వచ్చే వెంకటేష్ అన్న ఏడప్పా? వెంకటేష్ అన్న, రవికుమార్ అన్న, ఏం చెప్తాండవు నా జత?
వెంకటేష్ కదా రవికుమారా అన్న 24,000 చెప్తున్నా.
24,000. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
ఇవి 28 జీవాలు ఉన్నాయన్నా.
28 జీవాలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి 15, 15, 16 వస్తాయా?
15, 16. అడుగుతాండారన్నా ఎవరన్నా?
అడిగితే నన్ను
ఫైనల్ అయితే ఏమి ఇస్తావా?
ఫైనల్ 11.5 అయితే ఇస్తానా?
ఫైనల్ 11.5 చెప్తున్నారు అన్న. ప్రతి వారం వస్తారు. ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు. నా జత ఏం చెప్తాండవునా?
జత 26,000 చెప్తాడు.
జత 26,000. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి 18 19 కేజీలు.
18 నుండి 19 కేజీలు అయితే రావచ్చు అని చెప్తున్నారు. పిల్ల అయితే చాలా గట్టిగా ఉంది చూడండి, సూపర్గా ఉన్నాయినా. అడుగుతాండారన్నా ఎవరన్నా?
అడుగుతా ఉన్నారు, అడుగుతా ఉన్నారు.
ఫైనల్ ఏం రేట్ అయితే ఇచ్చేస్తారన్నా?
12.5 అయితే ఇచ్చేస్తాం.
12.5. ఇది ఏ బ్రీడ్ నా? ఇది బన్నూరు నాటినా?
మామూలు నాటే.
నాటి, మామూలు నాటి. అదైతే బన్నూరు నాటి. ఆంధ్ర ఆపకుండే కదిరివి కదా అవి, కదిరి నాటి. ఈ సంతలో ప్రతి ఒక్క వెరైటీ కూడా మీకు దొరుకుతుంది. చాలా చౌకైన ధరలకే ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ తీసుకొని పక్క రాష్ట్రాల్లో కూడా ఎత్తుకెళ్ళి వ్యాపారాలు చేస్తుంటారు పక్క రాష్ట్ర. నా ఏం చెప్తా నా?
17.5.
17.5. చూడండి ఫ్రెండ్స్, 17.5 చెప్తున్నారు. బ్యాంక్ అయితే చాలా భారీగా ఉంది అన్న. ఎన్ని కేజీలు రావచ్చు?
25 వస్తుంది.
25, 20 కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. పోత అయితే బాగుంది, చాలా బాగుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. అన్ని పోతులే ఇవి. పోతులా పిడుగులా అడుగుదామా? అన్ని పోతులే కదనా? చూడండి, 3 పోతులు ఉన్నాయి. ఏం చెప్తాడో పెద్దప్ప? 3
మూడునా 13,000తో చెప్తాను.
3 13,000తో చెప్తాంటారు. 3 పోతులే బాగుంటాయి చూడండి. హైట్ కానీ ఇది చూడండి, హైట్ చూడండి, హైటు పొడవు జంపు చాలా బాగుంది చూడండి. 3 కూడా చాలా ముచ్చటగా ఉంది చూడండి. పిల్లలు బాగా హైట్ కూడా ఉన్నాయి చూడండి. ఈ విధంగా హైట్ కూడా ఉండే పిల్లలు తీసుకెళ్ళినా కూడా మీకే సాకుండే బాగుంటాయి, గ్రోత్ కూడా బాగా వస్తాయి. మెయిన్ సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ దీంట్లో. కాబట్టి ఇక్కడ మేకపోతులు చాలా భారీగా దొరుకుతాయి ఫ్రెండ్స్ ఈ సంతలో. చూడండి ఒకసారి, కావాలంటే ఒకసారి విజిట్ చేసి తీసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఇక్కడైతే చాలా పెద్ద సంఖ్యలో అయితే మేకలు, మేకపోతులు, పొటేన్లు అన్నీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అయ్యి ఉన్న వాళ్ళు అడిగి చూసాం. ఏం చెప్తాండవప్ప జత?
15.5 చెప్తాను.
జత 15.5. జత 15.5 చెప్తాండారు. 5 పొటేళ్ళు ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
తెలియదు కదా ఎన్ని వస్తాయి. వస్తాయి 10 కేజీలు.
10 కేజీలా?
10 లేకపోయినా 9 9 కేజీలు వస్తాయి.
అంతేలే, 9 నుండి 10 కేజీలు రావచ్చు. బాగా కరెక్ట్గా చెప్పినాడు.
9 కేజీలు, 10 కేజీలు.
9 నుండి 10 కేజీలు రావచ్చు. ఏం చెప్తాండావప్పా?
పదాలు పదాలు నా 6.5తోనే చెప్తాను.
కొదాలు 3 6.5 చెప్తాండావా? ఎన్ని కేజీలు రావచ్చు అప్పా 3?
అలా 30 కేజీలు వస్తాయి.
30 కేజీలు అంటే 10-10 కేజీలు చొప్పున.
10-10 కేజీలు.
ఓకే అన్న, వారం వారం వస్తావా అన్న?
వారం వారం వస్తా.
అన్న ప్రతి వారం వస్తాడప్ప, కావాల్సిన వాళ్ళు.
డబ్బులు ఇవ్వాలి మాకే.
ఫ్రెండ్స్ ఇక్కడ పిల్ల అయితే చాలా సూపర్గా ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తాను. భలే ఉన్నాయి ఫ్రెండ్స్, నేను అంతా చూసుకొని వచ్చిన. కాకపోతే ఈడ పిల్ల నాకు చాలా సూపర్గా చాలా హెల్తీగా పిల్ల గట్టిగా కనిపిస్తుంది. అడిగి చూద్దాం అన్న ఏం చెప్తాండారు. జత పిల్ల అయితే చాలా బాగుంది. నా జత ఏం చెప్తాండారు నా?
జత 25,000.
25.
జత 25,000 చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. పిల్ల మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుంది ఏమో కానీ ఈడైతే మెరుస్తాండాయి పిల్లలు అయితే చూడండి, చాలా గట్టిగా ఉంది. ఇక్కడ చూడండి ప్రతి ఒక్క పిల్ల కూడా చాలా గట్టిగా ఉంది. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఓ 15 కేజీలు వస్తుంది.
ఒక్కొక్కటి 15 కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. పిల్ల 12కి అన్న ఇది ఒక్కటి 12,000కి ఇచ్చినారు. ఫైనల్ 12,000. పిల్ల అయితే మాత్రం ఫ్రెండ్స్ అస్సలు పేరు పెట్టే ఛాన్సే లేదు. ప్రతి ఒక్క పిల్ల కూడా సెలక్షన్గా ఉంది ఇందులో. చూడండి ఒకసారి కావాలంటే చూడండి, అన్న చూపిస్తున్నారు చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ పిల్లలే, ఒక 5-6 నెలలు పిల్లలు ఉండొచ్చు ఇవి. ఇక్కడ పిల్లలు వస్తాయి చూడండి. ఇక్కడ జుడిపి, జుడిపి అంటే ఒక 4-5 నెలలు జుడిపి పిల్లలు ఇవి. చూడండి ఇక్కడ మేక పోతులు కూడా ఉన్నాయి.
11,000.
11,000 జత 11,000 చెప్తాండారప్ప. ఏమో 5-6 నెలల పిల్ల ఉండేనా?
ఏంది 6-7 నెలల పిల్ల?
అదేలే 6 నుండి 7 నెలల పిల్ల ఇదే. దగ్గర దగ్గర 1 2 3 4 5 6 7 8 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్ల అయితే పర్వాలేదు, కొంచెం గట్టిగానే ఉంది, బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి, అడిగి చూద్దాము. పోతులేంపా ఇవే? పోతులా పిడుగులా? పిడుగు పోతులా? ఏం చెప్తాడప్పా జత?
26,000.
జత 26,000. ఎన్ని కేజీలు రావచ్చు ఇది వైట్? ఎన్ని కేజీలు రావచ్చప్పా? ఏమోగా 15 కేజీలు వచ్చానా? 15 కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. చూడండి అలా ఉండవు చూడండి మేకలు. ఏం చెప్తా ఉండవునా జత? పిల్లలు మేకలు ఏం చెప్తా ఉండవునా?
రోడ్డు పైన 14,000 చెప్పిన
ఒక్కోటి 14,000 చెప్తా ఉండారు.
పిల్ల మేక.
బాగుండవు చూడండి. చూడండి ఈ సంత అయితే చాలా పెద్ద సంత, కాకపోతే మనం కొద్దిగా లేట్ రావడంతో మనకి ఇంకా జీవాలు కవర్ చేయలేకపోయినాము. కొద్దిగా ముందుగా వచ్చినంటే ఇంకా మంచి మంచి జీవాలు అయితే వస్తాయి. అడిగి చూద్దాం, ఇక్కడ కూడా ఉన్నాయి. నా ఏం చెప్తాండవు జత?
నా జత 17,000.
జత ఏం చెప్తాండవు? జత 17,000. అన్ని గొర్రెలేనా? జత 17,000 చెప్తాండారు. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తుంది నా 15,
15 నుండి 16 కేజీలు, 14, 15 కేజీలు రావచ్చు అని చెప్తాండారు.
14.
ఏం సంత చూస్తే జీవాలు ఏమో బాగుంటాయి, రేట్లు చూస్తే కొంచెం తక్కువగానే ఉన్నాయని అనిపిస్తుంది. మేకపోతులు కూడా మీవేనా?
కాదు కాదు,
ఇవే పోతులు, అన్ని పోతులే చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
తోలుకోబోయా.
ఏం చెప్తాండవునా జత? జత 23,000. ఏం పిడుగులా పోతులేనా? అన్ని పోతులేనే, అన్ని పోతులేపా.
అన్ని పోతులే, అన్ని పోతులే.
చూడండి ఇట్లా ఒక కట్ట మీద పోతులు చూడండి.
బయట అమ్ముతాము.
ఇక్కడ ఉండే పోతులు హైట్ పొడవు చూడండి, చాలా దిట్టంగా చాలా గట్టిగా ఉంటాయి చూడండి. అయితే చాలా బాగుంటాయి పోతులు అయితే. చూడండి మేకలతో పాటు ఇక్కడ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కూడా వస్తాయి. ఇక్కడ మీవేనా? ఏం చెప్తున్నారు జత?
25,000 చెప్పు.
జత 25,000 చెప్తున్నారు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. నా ఎన్ని ఉంటాయినా టోటల్?
52.
52 పొట్టేళ్ళు ఉన్నాయి.
ఇందులో సెలక్షన్ వైజ్గా కూడా తీసుకోవచ్చు కదన్నా? సెలక్షన్ వైజ్గా కూడా తీసుకోవచ్చు. కట్ట అంటే కట్ట రేటు వేరే విధంగా ఉంటుంది, సింగిల్ అయితే వేరే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
16, 17.
16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఈ పొద్దు ఎట్లుంది నా సంత, పర్వాలేదా?
కొంచెం డౌన్.
ఈరోజు అయితే సంత కొంచెం డల్గానే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నెల్లూరు జుడిపి పొటేళ్ళు కూడా వచ్చినాయి. అదేవిధంగా ఇక్కడ కదిరి నాటి పొటేళ్ళు కూడా ఉన్నాయి. బల్క్గా కావాలనుకునే వాళ్ళకి ఇక్కడ చాలా మంచి రేటుకి అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. పెద్దప్ప ఏం చెప్తాడావు జత?
24.
జత 24,000 చెప్తాంటారు. కదిరి నాటి పొటేళ్ళే కదంప? కదిరి నాటి పొటేళ్ళు అయితే చాలా బాగుంటాయి చూడండి. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
రావచ్చు 15.
15? ఒకటి 15 కేజీలు రావచ్చు. అడుగుతాంటారా పెద్దప్ప ఎవరన్నా?
అడుగుతున్నారు 20, 22తో పడుతుంది.
20, 22తో అడుగుతాంటారు. ఫైనల్ మీరు ఏం రేట్ అయితే ఇచ్చేస్తారప్ప?
24.
24,000 అయితే ఇచ్చేస్తారు. పొటేళ్ళు అయితే బాగున్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ కొనుగోలు చేసిన వారు కోసము ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. ఇక్కడ నుండి చూడండి, ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి బండ్లు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మేకలు ఉన్నాయి, అడగదామంటే ఊరు లేరు చూడండి.